మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపులో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Good morning everybody, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ టీచర్స్ ట్రాన్స్ఫర్కి సంబంధించి వేకెన్సీ రిపోర్ట్ అనేది, అఫీషియల్ వేకెన్సీ రిపోర్ట్ అనేది అన్ని జిల్లాల, అన్ని సబ్జెక్టుల, అన్ని పోస్టుల వేకెన్సీ రిపోర్ట్ ఏ విధంగా మనం ఈజీగా చెక్ చేసుకోవచ్చు, ఈజీగా మనం ఫైల్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అనేది చూద్దాం. దాని కొరకు మనకు ట్రాన్స్ఫర్ వెబ్సైట్లోకి రావాలి. Teacher info dot teacher info dot A P C F S S dot in అనమాట. దాంట్లోకి వచ్చిన తర్వాత లేదా ఈ ఈ వేకెన్సీ రిపోర్ట్ యొక్క డైరెక్ట్ లింక్ కూడా మన gsr వెబ్సైట్లో ఉంచడం, మన gsr info GSR max వెబ్సైట్లో కూడా ట్రాన్స్ఫర్ వేకెన్సీ పోస్ట్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేసి కూడా మనం ఆ ట్రాన్స్ఫర్ వెబ్సైట్లో ఉన్న వేకెన్సీ లింక్కి డైరెక్ట్గా రావచ్చు అనమాట. డైరెక్ట్ లింక్ ఇవ్వటం జరుగుతుంది. దీంట్లో వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకి ట్రాన్స్ఫర్స్ వెబ్సైట్లో అయితే ఇక్కడ వేకెన్సీ రిపోర్ట్ అని ఉంది చూడండి. మనకి గవర్నమెంట్ ఆర్డర్స్ కింద వేకెన్సీస్ రిపోర్ట్ అని ఉంది. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే డిస్టిక్ వైజ్ వేకెన్సీ రిపోర్ట్ అని ఉంది కదా, ఇక్కడ మనకు కావాల్సిన ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. కావాల్సిన డిస్టిక్ ఎస్టర్వైల్ థర్టీన్ డిస్టిక్స్లో ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఏ పోస్టుకు సంబంధించిన వేకెన్సీ లిస్ట్ కావాలో ఆ పోస్ట్ను మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మేనేజ్మెంట్ సెలెక్ట్ చేసుకోవాలి. Government, local body, government high school, government పాఠశాలలు, లోకల్ బాడీస్ అంటే జిల్లా పరిషత్తు, మండల పరిషత్తు స్కూల్స్, మున్సిపాలిటీ అంటే మున్సిప మున్సిపాలిటీ, తర్వాత కార్పొరేషన్ స్కూల్స్ అయితే మున్సిపల్ కార్పొరేషన్స్, ఇట్లా సెలెక్ట్ చేసుకోవాలి. మనం సెలెక్ట్ చేసుకుని గెట్ వేకెన్సీ లిస్ట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి ఆ డిస్టిక్లో ఆ పోస్ట్లో ఆ మేనేజ్మెంట్లో ఉన్న అన్ని వేకెన్సీ రిపోర్ట్ల రిపోర్ట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. మనకి డిస్టిక్, డివిజను, మండలు క్లియర్ కట్గా స్కూల్ డీటెయిల్ కూడా డైస్ కోడ్తో సహా వస్తుంది. తర్వాత పోస్ట్ వస్తుంది, సబ్జెక్ట్ వస్తుంది, మీడియం వస్తుంది. ఇక డీటెయిల్స్ అన్నింటినీ మనం ఎక్సెల్ ఫైల్లో డౌన్లోడ్ చేయాలి. మనం వర్కౌట్ చేసుకోవాలంటే ఎక్సెల్ ఫైల్లో డౌన్లోడ్ చేసుకోవాలి కదా ఖచ్చితంగా. అప్పుడు మనకి ఎక్సెల్ ఫైల్లో డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇప్పుడు ఆ స్కూల్లో ఉన్న number of vacancies, total number of vacancies కూడా రావటం జరుగుతుంది. ఇప్పుడు ఎక్స్పోర్ట్ ఉంది కదా పైన, ఎక్స్పోర్ట్ మీద క్లిక్ చేయాలి. ఆటోమేటిక్గా మన సిస్టంలో లేదా మొబైల్లో డౌన్లోడ్స్లోకి డౌన్లోడ్ అయిపోతుంది అన్నమాట. దాన్ని మనం రీనేమ్ చేసి ఓపెన్ చేసుకుని మనం దీన్ని వర్కౌట్ చేసుకోవచ్చు. మనం ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ కూడా ఇవ్వచ్చు అనమాట. ఈ విధంగా మనకు కావాల్సిన ఏ కేటగిరీ పోస్ట్ అయినా, ఏ జిల్లాదైనా, ఏ మేనేజ్మెంట్దైనా మనం వేకెన్సీ రిపోర్ట్ అనేది, అఫీషియల్ వేకెన్సీ రిపోర్ట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకేమన్నా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.